కుటుంబ కలహాలతో నాడు తల్లి విడిచి వెళ్ళగా నేడు అనారోగ్యంతో తండ్రి కానరాని లోకాలకు వెళ్ళాడు. దీంతో అభం శుభం తెలియని ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారారు. ఆడుతూ పాడుతూ గడపాల్సిన వయసులో తమ ఆలనా పాలన చూసే ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు.
జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామానికి చెందిన తిరుపతి లక్ష్మీ దంపతులకు ఇద్దరు పిల్లలు. వీరిలో కుమార్తె వర్షిని ఐదవ తరగతి చదువుతూ ఉండగా కుమారుడు అశ్విన్ ఒకటవ తరగతి చదువుతున్నాడు. కుటుంబ కలహాలతో రెండేండ్ల క్రితం తల్లి ఇద్దరు పిల్లలను వదిలేసి వెళ్లిపోయింది. అప్పటికే అంగవైకల్యంతో బాధపడుతున్న తండ్రి తిరుపతి ఆటో డ్రైవర్గా పనిచేస్తూ పిల్లలను పోషించుకుంటున్నాడు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న తిరుపతి ఐదు రోజుల క్రితం మృతి చెందాడు. దీంతో ఆ చిన్నారుల భవిష్యత్తు దిక్కుతోచని స్థితిలో పడింది. ప్రస్తుతం ఈ చిన్నారుల ఆలనా పాలన తిరుపతి సోదరీమణులు చూసుకుంటూ ఉండగా వారు కూడా ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రభుత్వం దాతలు స్పందించి చిన్నారుల చదువులకు తమ వంతు సాయం అందించాలని బంధువులు, గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు వర్షిణి, తమ్ముని పేరు అశ్విత్. మా డాడీ లేడు. మా డాడీ పేరు తిరుపతి. మా డాడీ ఉన్నన్ని రోజులు మా డాడీ చూసుకున్నాడు. మా డాడీ కూడా చనిపోయాడు. ఇప్పుడు మా అమ్మ లేదు, రెండు సంవత్సరాలు అయ్యి విడిచిపెట్టిపోయింది. ఇప్పుడు మమ్మల్ని ఎవరు చూసుకునేటోళ్ళు లేరు. మీరే మమ్మల్ని హాస్టల్ వేసి చదివిపియాలని కోరుకుంటున్నాను. మాకు కూడా చదువుకునే ఆశ ఉన్నది. అందరికీ దండం పెట్టి అడుగుతున్నా, ఎవరన్నా దాతలు ఉన్నా కానీ మా ఇద్దరిని ఆదుకోవాలని, సాయం చేయాలని కోరుకుంటున్నా.
మా తమ్ముడు వికలాంగుడు. మా తమ్ముడిని మేము చూసుకున్నాం సార్. మా పిల్లలు చిన్నోళ్ళు. మా తమ్మునికి అధికారం సాయం చేయాలని కోరుతున్నాం. మా పిల్లలను పట్టుకొని మేము హాస్పిటల్ అని మా తమ్ముడిని కూడా దింపినాం. బతకలేదు, మా తమ్ముడు కావాలని కోరుకున్నాం సార్. తమ్ముడు ఏ హాస్పిటల్ అయినా మేము దింపినాం. ఆయనకు ఆరోగ్యం మంచిగా లేదు. ఫస్ట్ ఈ వికలాంగుడే, జ్వరం వచ్చి ఆయనకు karimnagar హాస్పిటల్, ప్రభుత్వం హాస్పిటల్ తీసుకుపోయినాం, జగిత్యాల తీసుకుపోయినాం, నిమ్స్ కూడా తీసుకుపోయినాం, అన్ని హాస్పిటల్ దింపినాం సార్. పెద్ద మనుషులం అయిపోయినాం, మాకు యాభై ఏళ్ళు అయిపోయినాయి. మా పిల్లలను సాదాలంటే మాకు కూడా కొంచెం ఇబ్బంది ఉన్నది. చదువులు సాయం చేయాలి, మాకు ఏం లేదు, గరీబులం. మీరందరు కలిసి సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మా మామ మేనమామ మేనల్లుడిని, ఆయన ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ తిప్పినాం. ఆయన ఆయన కూడా బతకలేదు. వీళ్ళు చిన్నపిల్లలు, పిల్లగాడు ఒక నాలుగు సంవత్సరాల బాబు, పిల్ల ఒక పది సంవత్సరాల పిల్ల అమ్మాయి. చదువుకు కొంచెం ఏమైనా ప్రభుత్వం సహాయం చేయాలి. వాళ్ళ అమ్మ కూడా కుటుంబ కలహాలతోటి గొడవలై వెళ్ళిపోయింది. అనాథలుగా మారారు పిల్లలు. చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. మేమున్నా కూడా వాళ్ళకి ఎంతైనా ప్రభుత్వం కొంచెం సాయం చేస్తే మేము కొంచెం ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.